హలో ఫుడీస్, ఈరోజు నేను మీకోసం తయారు చేస్తున్న రెసిపీ పెసరట్టు. ఇది నార్మల్గా వేసే పెసరట్టు కాదండోయ్, చీజు, బటరు, పన్నీర్ యూజ్ చేసి తయారు చేసిన పెసరట్టు. వీడియో ఒక్కసారి మీరు చూసారంటే డెఫినెట్గా పెసరట్టు అంటే మీకు ఇలానే గుర్తొస్తుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూద్దాం. ఇలా స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని మనం పెసరట్టు కోసం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ ఆ బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పెసరట్టును వేసుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా పెసరట్టు మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, మధ్యలో మాత్రం కొంచెం థిక్గా ఉండాలి, సరౌండింగ్లో పలుచనగా ఉండాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, అదేవిధంగా టమాటా పీసెస్ను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. చిల్లీ సాస్ బదులుగా చిల్లీస్ వేసుకున్న పర్వాలేదు, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ను ఇలా గుండగా చేసుకొని వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత పన్నీర్ గుండగా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఏదైనా మూత పెట్టి ఇవి కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇక్కడ మాత్రం సాల్ట్ డెఫినెట్గా వేసుకోవాలండి, అలా అయితేనే టమాటా అనేది మగ్గుతుంది. ఇప్పుడు ప్లేట్ తీసుకొని ఒకసారి చూడండి, ఇలాంటిది ఏమైనా మీ దగ్గర గరిటె ఉంటే ఇలా మిక్స్ చేసుకోవాలి, లేదంటే నార్మల్ ఇంట్లో యూజ్ చేసే గరిటెతో అయినా పర్వాలేదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ పెసలు వేసుకోవాలి, నానబెట్టుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చీజ్ను ఇలా తురుముకోవాలి. ఇలా చీజ్ ఒక క్యూబ్ ఉంటుంది కదా, ఆ క్యూబ్ మొత్తం వేసుకుంటే బాగుంటుంది ఒక దోశకు. ఇలా వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కారం కానీ లేదంటే ఏదైనా మసాలా ఉంటే మసాలా వేసుకోవచ్చు, ఇది మీ ఆప్షనల్ అండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అలా అయితేనే సైడ్స్ కూడా దోశ మొత్తం చుట్టుపక్కలంతా కూడా మనకి బాగా రోస్ట్ అవుతుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సిన విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇలా ట్రయాంగిల్ షేప్లో నేను షేప్ చేసుకుంటున్నాను అండి. ఇంతే అండి, చాలా ఈజీగా మనం ఈ పెసరట్టును మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని కొబ్బరి చట్నీ వేసుకొని తింటే అబ్బా ఆ రుచే వేరు అసలు. ఇంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.